దేవ్ శంభో. ఈరోజు ఏదైనా కానీ మనము అమ్మాలి అనుకున్నప్పుడు ల్యాండ్ విషయం అంటే భూముల విషయం, పొలాలు అమ్మాలన్నా, భూములు అమ్మాలన్నా, గృహాలు అమ్మాలన్నా ఏదైనా ఆటంకం మీకు జరుగుతూ ఉంది, ఇబ్బంది పడుతున్నారు, అమ్ముడు పోవట్లేదు, వీధి పోటున్నది ఇల్లు అమ్ముడు పోవట్లేదు, మాకు సరైన ధరలు రావడం లేదు అని చాలామంది చాలా విధాలుగా ఇబ్బంది పడుతుంటారు ఆస్తి విధంగా. అలాంటి వాళ్ళకు ఒక తాంత్రికంగా ఒక మూలికతో ఈ ప్రయోగం చేయవచ్చు. ఎవరైనా చేసి చూడండి, మీకు అది ఏ విధంగా ఉంటుందో చెప్తాను. ఆ మూలిక ఎక్కడ దొరుకుతుంది కూడా చెప్తాను, అది మీకు చూపిస్తాను. ఈ ఈ మూలిక చూడండి, ఇది గుర్తుపట్టారా? ఇది ఈ మూలిక చూడండి, ఇది ఇది ఒక తీగ జాతికి సంబంధించిన ఈ ఒక మూలిక. ఈ మూలికని మనము బావుల దగ్గర ఎక్కడైనా గట్లెంబడి ఎక్కడైనా అడవిలా మనము ప్రయాణం చేసేటప్పుడు ఎక్కడైనా మీకు కనపడితే ఈ మూలికని ఆదివారం రోజు నాడు ఇది నమస్కారం చేసుకొని తెచ్చుకోవాలి. ఈ మూలిక పాసి అంటారు, పాసి తీగ అంటారు అందరూ దీన్ని. ఎక్కడో దీని గడ్డ ఉంటుంది భూమిలో, కానీ ఇది ఎక్కడో చెట్టు మీద మొత్తం ఇట్లా విస్తరించి ఉంటుంది, ఇట్లా ఇట్లా పాసి తీగవారి ఉంటుంది. ఇది గ్రీన్ కలర్ ఉంటుంది, ఎల్లో కలర్గా ఉంటుంది. మీరు ఏదైనా సరే మీకు అందుబాటులో ఏ తీగ దొరికితే ఆ తీగని కొంచెం ఇలా తెచ్చుకోండి. ఇది తెచ్చుకున్న తర్వాత ఈ తీగని ఇలా ఇలా తీయండి. ఇది తీసుకోండి, ఇంత చాలు మీకు. ఈ తీగని తీసుకొని దీని మీద మనము కొద్దిగా వాటర్లో ఇది తడిపి దీని మీద పసుపు కుంకుమ ఏ విధంగా చేయాలి చెప్తాను. ఇది వాటరు, వాటర్లో ఇలా మనం ఇలా తడిపాము, ఇలా తడిపాము. ఇది ఇది తడిపి దీని మీద ఇట్లా పసుపు ఒకంత కుంకుమ, ఓన్లీ పసుపు కుంకుమ ఈ విధంగా చల్లి ఇలా చేయండి. ఇలా చేసిన తర్వాత మీకు ఏదైతే ల్యాండ్ అంటే భూమి సంబంధించిన ఇబ్బందులు అమ్ముడు పోనప్పుడు ఇది ఇలా చుట్ట చుట్టండి. ఇలాగా ఈ తీగని ఇలా ఇలా చుట్ట చుట్టండి. ఇలా చుట్ట చుట్టి ఈ తీగని తీసుకెళ్ళి మీరు ఏదైతే ల్యాండు ఏదైతే ప్లాటు ఏదైతే హౌజు అమ్మాలని అనుకున్నారో వారు తీసుకెళ్ళి అక్కడ మట్టి ప్రదేశం ఏదైనా ఇంట్లో గృహంలో చెట్ల కాదు ఏమన్నా తీసిన మట్టి ప్రదేశం ఉంటుంది కదా, ఆ మట్టి ప్రదేశంలో దీన్ని తవ్వి పాతండి, మట్టి పెట్టండి. దీని మీద మట్టి పోసేసిన తర్వాత తవ్వి పాతిన తర్వాత అది పాతి పెట్టిన ప్లేస్ మీకు గుర్తుండాలి. మళ్ళీ ఇది తొందరలో అమ్ముడు పోతుంది. ఆ ఇల్లు అయినా సరే, ఆ ల్యాండ్ అయినా సరే, రియల్ ఎస్టేట్ సంబంధించిన భూములైనా సరే అమ్ముడు పోతాయి. అమ్ముడు పోయిన తర్వాత మళ్ళీ మీరు అక్కడికి వెళ్ళి ఇది మాత్రం రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత దీన్ని తీయాలి. దీన్ని తీయకుండా ఇది అలానే ఉందనుకోండి, ఆ కొన్న వ్యక్తి కూడా దాన్ని అమ్మాలనే చూస్తాడు, ఎవరు కరెక్ట్గా దాంట్లో నివసించలేకపోతారు. మళ్ళీ ఆడు తీయకున్నా కానీ మళ్ళీ అక్కడ కూడా మళ్ళీ అమ్మాలనిపిస్తుంది. అందుకని ఎవరి గృహం కష్టపడి సంతోషం కోసం నేను సొంత ఇల్లు కొనుక్కోవాలి, సొంత ప్లాట్ కొనుక్కోవాలి, సొంత ల్యాండ్ కొనుక్కోవాలి అనుకున్న వారు మళ్ళీ అమ్మకుండా వాళ్ళ సంతోషాన్ని మనం అట్లనే ఉంచాలి. కనుక మనం అమ్ముకున్న తర్వాత ఒక రోజు పోయి ఇది తీసేయండి. వాళ్ళు ఎవరు లేనప్పుడు ఇది తీసేసిన తర్వాత మళ్ళీ అతను సొంత గృహాన్ని కట్టుకొని కూడా ఆయన సంతోషంగా ఉండగలుగుతాడు. ఒకవేళ మనం తీయకుండా మర్చిపోయి తీయకుండా ఉంటే అతను కూడా అమ్మడానికి సేల్ చేస్తాడు, మళ్ళీ అతను అమ్మడానికి సేల్ చేస్తాడు, ఇలా అమ్ముడు పోతూనే ఉంటుంది. అలా అది పద్ధతి కాదు కదా. మనము అమ్ముకున్నాం, అయిపోయింది, మన వస్తువు మనం తీసేసాం. తీసిన తర్వాత ఇది ఎక్కడైనా నీళ్ళల్లో పారేయండి, పారేస్తే ఇది మంచి జరుగుతుంది. ఇదే తంత్రం, ఇదే తంత్రము, ఇది పాసి తంత్రం అంటారు. పాసి చెట్టు అనేది అందరికి తెలిసే ఉంటుందండి, ఇప్పుడు చెప్తున్నాను కదా. చెట్ల మీద గుబూరుగా పారి ఉంటది, మొదలెక్కడో ఉంటది, దానికి ఏది భూమికి అనుసంధానం అనేది ఉండదు. ఇది మొదలు దొరికించుకోవాలి అంటే వరిగడ్డి మొత్తం పరిసి దాన్ని ముట్టిస్తే ఈ గడ్డ అయితే ఎక్కడ ఉంటుందో అక్కడ కాలకుండా ఉంటుంది, అక్కడ తొవ్విది ఏరు తీస్తారు. ఇది పాసి చెట్టు అంటారు, దీనికి వేరే భాషలు నాకు తెలియదు. ఇది పాసి చెట్టు అంటాము, పాసి వారింది అంటాము. ఈ చెట్టు చాలా పవర్ఫుల్. దీన్ని కూడా మనం యంత్రంగా వాడుకోవచ్చు. ఏ విధంగా యంత్రం వాడుకోవాలి అనేది కూడా నేను ఈ వీడియోలోనే చూపిస్తాను, అది కూడా మీరు చేసి చూసుకోండి. ఇది మనం ఒక సానా తీసుకోవాలండి. ఈ విధంగా ఒక సానా, ఈ సానా తీసుకొని మనము దీనికి పట్టే వస్తువులు సాన తీసుకున్న తర్వాత తీసుకున్నాం కదా, తీసుకున్న తర్వాత నల్ల పసుపు మన పూజా స్టోర్లలో ఆన్లైన్లలో దొరుకుతుంది నల్ల పసుపు. ఇలా ఎలా ఉందండి నల్ల పసుపు. ఈ నల్ల పసుపు ఈ నల్ల పసుపుని ఈ నీళ్ళల్లో వేసి గంధం తీయాలి. ఇలా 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 గంధం తీయాలి. ఇది గంధం తీసి, ఇది నల్లగా వెళ్తుందండి గంధము. ఈ గంధం తీసిన తర్వాత ఇంకొక వస్తువు గోరోజనం. ఇది చూడండి, ఇది ఇది గోరోజనం. ఇది కూడా పూజా షాపులలో దొరుకుతోంది ఈ గోరోజనం. ఈ గోరోజనాన్ని కూడా ఈ గోరోజనం కూడా మనం దీంట్లో కొంచెం కలపాలి. ఈ గోరోజనం కూడా కలిపిన తర్వాత ఇది మొత్తం ఇట్లా కలిపిన తర్వాత వేరే ఇప్పుడు మనం ఎంత మనం తీసుకోవాలనుకున్నాం కదా, ఇంతవరకు ఇంతవరకు తీసుకొని దీన్ని ఇలా మలిసి ఇది మొత్తం ఈ గంధాన్ని పట్టించాలి. ఇలాగా మొత్తం ఇది ఈ నల్ల పసుపు ప్లస్ ఈ గోరోజనము ఈ కలిపిన ఈ పేస్ట్లో ఇది మొత్తం ముంచాలి. ఇలాగా మొత్తం మీరు ఎంత కావాలనుకుంటే అంత అంతవరకు ఇది మొత్తం తడిపేసి దీంట్లో కొంచెం కుంకుమ పసుపు అద్ది, కుంకుమ ఇట్లా పసుపు అద్దినాం కదా, ఈ అద్దిన తర్వాత ఇది తాబీజు. ఈ తాబీజులో ఈ మూలికనే పెట్టాలి. ఇవి కూడా పూజా స్టోర్లో లభిస్తాయి. ఈ తాబీజులో ఈ మూలికని ఈ మూలికని ఇలా ఇలా పెట్టండి. ఇలా పెట్టి ఇలా సీల్ చేసేయండి. చేసిన తర్వాత నేను చూపించడానికి చేస్తున్నానండి. చూపించిన తర్వాత ఎర్ర కలర్ దారం, ఇది మొలతాడు అయినా పర్వాలేదు, ఎర్ర ఎర్ర కలర్ దారం అయినా పర్వాలేదు. ఇది ఈ విధంగా కట్టి ఈ విధంగా మొలదారం కట్టేసి దీన్ని మనం మెడకు మెడలో కానీ కుడి రెట్ట కుడి రెట్టకే కానీ ఈ తాబీజు కట్టుకుంటే వశీకరణం అంటారు. అంటే వశీకరణం అంటే లేడీస్ వశీకరణం కాదు. వశీకరణం అంటే దాన్ని ఎన్నో రకాలుగా మనం ఊహించుకోవచ్చు, చెప్పుకోవచ్చు. నిన్ను చూడగానే దగ్గరికి పిలిచి మాట్లాడడం, నీకు ప్రేమగా వంచడము, నువ్వు అనుకున్న పనులు నీవు నీవు నెగ్గడానికి అన్నిటికీ ఇది పనిచేస్తుంది. ఇది ఒక చాలా గొప్ప అయిన రెమెడీ. ఇది ఒకదానికే పనిచేసడం కాదు, ఎన్నో రకాల విద్యలకు పనిచేస్తుంది. ఇది చాలా విద్యల రకాలకు పనిచేస్తుంది. ఈ ఈ తంత్రాన్ని మీరు పాటించి చూడండి, మహా అద్భుతంగా మీ ముందులకు ఉంటుంది. ఇదే తంత్రం ఇంకొక విధంగా కూడా చేయొచ్చు. ఈ చెట్టు మూలికతోటే రౌండ్గా మనం ఒక చేతి కడెంలాగా ఈ మూలికని ఇట్లా దొరుకుతుంది, తయారయ్యి రెడీగా ఉంటుంది, ఇట్లా అల్లుకొనే ఉంటుంది తీగ. దీని తీగ అల్లిన తర్వాత ఈ విధంగా దీన్ని పేనాలి, ఇట్లా అల్లాలి. ఇది ఉకనే ఇరిగిపోతుంది, పచ్చిగున్నప్పుడే బాగుంటుంది. ఇది ఇట్లా రింగులాగా అల్లి మీకేమైనా సమస్యలు, చాలా ఇబ్బంది సమస్యలు ఏమైనా ఉండి ఎవరికి చెప్పుకోలేని సమస్యలు ఉన్నప్పుడు ఇది మీరు పడుకునేటప్పుడు తలగడ కింద తల తల తలగడ కింద పడుకోవాలి, పెట్టుకొని పడుకోండి. అట్లా ఒక మూడు రోజులు నాలుగు రోజులు పట్టుకొని పెట్టుకు పెట్టుకొని పడుకోండి. మీకు ఏదున్న సమస్యలు తెలిసిపోతుంటాయి, ఆ సమస్యలు మీకు క్లియర్ అవుతాయి. అర్థమైందండి? హర హర్ మహాదేవ్ శంభో.